ందుకొచ్చింది ఆధిక్యత అంటే ఆయన పిల్లలమైనందున మళ్ళా నువ్వు ఏదో చిన్న పని చేసినా సరే నువ్వు సామాన్యమైన ఇంట్లో ఇప్పుడు మాములుగా కొంతమంది పనులు కొన్ని రకాలుగా ఉంటాయి నువ్వు ఆఖరికి ఒక పని మనిషివైనా సరే ఇళ్ళల్లో పాచి పని చేసే పని మనిషివే కావచ్చు నువ్వు కానీ నువ్వు బాపు తీసుమ పొంది ఉన్నట్లయితే పని మనిషి నీ చుట్టూ దేవదోతులు ఉంటారు అన్న నేను నా బతుకు ఇళ్ళల్లో పాచి పని చేసుకొని బతికేదాన్ని అన్న నేను నాకు దేవదూతల కాపుతలు ఏంటంటే సమాజం దృష్టిలో మనుషుల దృష్టిలో నువ్వు పాచి పని చేసే వ్యక్తివే కానీ దేవుని దృష్టిలో నువ్వు ఆయన ప్రియమైన కూతురివి ఇంకా చెప్పాలంటే యువరాణివి నువ్వు రారాజు నీ తండ్రి ఆయన ముద్దుల కూతురివి యువరాణివి నువ్వు నమ్మితే ధన్యులు నమ్మకపోతే అన్యులు అదిగో అదిగో చూడండి అక్కడ ఆ ఫోటో చూడండి మారు మనసు పొంది రక్షణ పొందిన బిడ్డ బైబుల్ చదువుకుంటుంది అడుగు కూర్చున్న దోతుల కాపుదలు చూడ ఎలా ఉందో అదృశ్య రూపంలో అది రియల్ అంటే రియల్ ఫోటో కాదు అది నిజంగా మనకు ఆ కాపుదలు ఉంది నీకు తెలియదు సోదరా నీ విలువ నీకు తెలియదు సోదరి నీ విలువ అది నిజం ఎంతమంది రౌండ్ వేశారో చూడు దీనికి బైబుల్ నిరూపణ కూడా ఉంది ఎలీషా ఒక్కడేగా ఎలీషా చుట్టూ సిరియన్లు దండుగడితే పనివాడు చూసి దడుచుకున్నాడు వామో ఏలినవాడ మనల్ని చంపడానికి సిరియన్లు వచ్చారు నేను బయటికి పోయి చూశాను వామో చాలా గుంపున్నారా అయిపోయామన్నాడు ఏనన్నాడు ఏ ఆపరా అన్నాడు ఏంది సార్ ఆపేది నిజం సార్ చాలామంది సైన్యం దిగారు సార్ మీకోసమే అంటే వారి కంటే ఎక్కువ సహాయం మనగలదు అన్నాడు ఎక్కువ సహాయం కలదా ఎవడు ఒక్కడ కనపట్ల మన పక్షాన ఉన్న గుంపు అంతా సీరియన్లు గుంపు మిడతలాగా వచ్చి వాలారు దగ్గరికి వచ్చాడు ఏహోవా వీడు చూచినట్లు వీడి కళ్ళు చెరువు అన్నాడు వీడు చూచినట్లు వీడి కళ్ళు తెరువు అని కళ్ళ మీద చేయబెట్టి చేయి అప్పుడు సిరియన్ల దండు కనపట్ల ఎలీషా చుట్టూ అగ్నియు పర్వతమును గుర్రపు రథములు రౌతులు ఓ పెద్ద సైన్యం కనపడుతుంది ఇక్కడ మళ్ళీ ఎలీషా ఒక్కడే ఆ ఒక్కడికి ఎంత సెక్యూరిటీ చూడు ఎందుకో తెలుసా ఎలీషా దైవ ప్రవక్త దైవ ప్రవక్త దైవ ప్రవక్తకే అంత సెక్యూరిటీ ఉంటే సాక్షాత్తు దేవుడి కూతురికి కొడుక్కి నువ్వు చెబుతుంటే కరెక్టే అనిపిస్తుంది కానీ నిజమేనంటావా అనిపిస్తుంది అన్నయ్య మీ ఫేసులు చూస్తే నాకు అర్థమవుతుందట నిజంగా నిజమమ్మా నిజంగా నిజం నేనేదో మీరు ఆనందపడతారని చెప్పట్ల ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను అంటే మనం ఎంత విలువైన పాత్రలమో ప్రభు దృష్టిలో మనల్ని ఎంత ఘనంగా చూస్తున్నాడో దేవదూతలు మనల్ని ఎంత ఘనపరుస్తున్నారో మీకు అర్థం కావాలని చెప్తున్నాను ఆ విలువ మీకు అర్థమైనప్పుడు ఇంకా మీరు దేవునికి తగినట్టుగా బతుకుతారు